Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. నిన్న కొన్ని పువ్వులు పూసాయి కదండి బ్రహ్మ కమలాలు. అసలు ఈరోజు అన్ని పువ్వులు పూస్తాయి అనుకోలేదు, ఇంకో టూ డేస్ పడుతుంది అనుకున్నానండి. కానీ మొత్తం పూలు ఈరోజు పూసాయండి. నేను చూపిస్తాను, ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయో చూడండి, ఎంత బాగా స్మెల్ వస్తుందో. రేపు ఎలాగూ తొలి ఏకాదశి పర్వదినం కదండి. ఇదిగో ఇది ఎంత చెంచక్క బాగుండండి. ఇదిగో ఆకు ఇక్కడ బ్రేక్ అయింది, అందుకని ఇవి వస్తాయా రావా అనేది ఆలోచిస్తున్నానండి. చూద్దాం. ఇదిగో ఇదిగో ఇక్కడ మూడు ఉన్నాయి కదండి, నిన్న చూపించాను కదా. ఇక్కడ మూడు. ఇవి లీఫ్ బ్రేక్ అయిందండి. ఈ లీఫ్ బ్రేక్ అవడంతో వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇది ఒకటి బాగుంది, ఇది ఒకటి, ఇది ఇదొకటి బాగుందండి, చూడాలి. ఇదిగో ఇది కూడా ఒకటే లీఫ్ కండి. ఇదిగో మూడు పువ్వులు. ఇదిగో ఎంత బాగా కనబడుతున్నాయండి నైట్లో చూడండి. ఇదిగో ఇదిగోనండి ఎంత పెద్దగా ఉందో చూడండి బ్రహ్మకమలం. వావ్! పువ్వుల్లో అందమైన పువ్వు అంటే తామర అనుకునేదానండి, కానీ తామర కంటే అందంగా కనిపిస్తుందండి ఈ బ్రహ్మకమలం మట్టుకు. ఎంత బాగుందో. ఇదిగోనండి ఇక్కడ అన్నీ పూసాయండి. నిన్న ఇంకో టూ డేస్ పడుతుందని చెప్పాను కదా, కానీ అన్నీ వచ్చాయి. ఇదిగోనండి కింద ఎంత బాగుంది చూడండి. ఇదిగో ఇటువైపు ఇదిగోనండి అన్ని పువ్వులు పూసాయండి. పైన టెర్రస్ గార్డెన్ మీద కూడా ఉన్నాయండి పువ్వులు, కానీ నైట్ కదా పైనకి ఎక్కలేకపోయాను. ఇదిగో నిన్న పూసిన పాట ఇదేనండి. ఇదిగో ఎంత చిన్నగా ఉంది చూడండి, ఈ పాటలోనే పూసింది.
రేపు పూజకు మట్టుకు బ్రహ్మకమలాలు వచ్చాయండి. చాలా హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. ఇదిగో వెనుకకు తిరిగి ఉందండి ఫ్లవర్. ఇదిగో ఇలా బ్రహ్మకమలాలు అన్ని ప్లాంట్స్ ఇలా పెడితే ఇలా పువ్వులు వస్తే వాటిని నైట్లో చూస్తుంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. ఇదిగో వీటిని అన్నింటికి పన్నెండింటికి అట్లా రాత్రి పన్నెండింటికి తీ అన్నిటిని వీటిని తెంపుతానండి, కట్ చేస్తాను. ఇదిగో ఇంకా బాగా వస్తున్నాయండి. ఇప్పుడిప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి మొగ్గలు ఇందులో నుండి. ఇదిగో ఇలా ఉంటుందండి, ఇందులో నుండి స్టార్ట్ అవుతుందండి మొగ్గలు. దీనికి వచ్చినాయి, వస్తూనే ఉంటాయండి. ఇంకా మనం వీటికి బనానా పీల్స్, తర్వాత ఎన్పీకే కానీ ఒక వన్ మంత్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం ఇస్తుంటే. ఇదిగోనండి బ్రహ్మకమలంలో ఇది ఒక వెరైటీనండి. ఇది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. నార్మల్గా మనము ఈ బ్రహ్మకమలాలు ఇప్పుడు పువ్వులు పూసిన బ్రహ్మకమలాల ఆకులేమో ఇలా మామూలుగా ఉంటాయండి, దళసరిగా ఉంటాయి. వాటంతా స్ట్రాంగ్ ఉండదండి ఈ లీఫ్. మనం వీటికి మొగ్గ దశకు వస్తున్నవి అనుకునగానే మనం వీటికి ఫర్టిలైజర్ బాగా ఇవ్వాలి. ఇదిగో ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి, ఇదిగో ఇదిగోనండి ఇలా స్టార్ట్ అవుతాయండి మొగ్గలు. ఇంకా వస్తూనే ఉంటాయండి, జూన్ నుండి స్టార్ట్ అవుతాయి. ఇంకా ఇది డే బ్లూమర్ అండి. ఇది ఇదిగో దీనికైతే మనం ఎక్కువగా మనం చూస్తాం చూడండి, ఒక్కో మొక్కకి వంద పువ్వులైనా పూస్తాయని. ఇది డే బ్లూమర్, ఈ మొక్కలేనండి. బ్రహ్మ కమల నయనారవింద సుమనోహరం సుమనోహరం బ్రహ్మ కమల నయనారవింద సుమనోహరం చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయండి. వీటిని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇలా పుయ్యాలి పువ్వులు. వీటిని మొక్కలన్నీ పెద్దగా అయ్యాక చక్కగా ఒక్కో మొక్కకి మనం పదేసి పువ్వులు పూసినా చాలా అద్భుతంగా ఉంటుందండి. అక్కడి వరకు దాదాపుగా ఇక్కడ నేను వంద మొక్కల్ని పెట్టానండి. ఒక వంద పైన ఉంటాయి, వంద వంద యాభై ఉంటాయండి, నూట యాభై వరకు ఉంటాయి. ఇదిగో చూపిస్తున్నానండి. ఇక్కడ నుండి స్టార్ట్. బ్రహ్మకమలం మధ్యలో తులసి. ఇదిగో పైన పాట్స్ కూడా పెట్టానండి. ఇదిగో ఇలా వీటిలో కూడా బ్రహ్మకమలాలేనండి. ఇదిగోనండి చూపిస్తున్నాను. ఇదిగో ఇలా మొత్తం నూట యాభై వరకు ఉంటాయండి. ఇక్కడ కింద నేను ఉండే ఫ్లోర్లోనండి ఇవన్నీ. అన్నీ పెరుగు బకెట్లలో పెట్టానండి వీటిని. ఇదిగో ఇవన్నీ పెరుగు బకెట్లేనండి. ఈ వరుస చూడండి. Friends bye. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.